Hi guys, welcome back to my channel Poojitha Kodas. So ఈరోజు వీడియో ఏంటంటే, ఆల్రెడీ మీరు తమ్ముళ్ళు చూసే ఉంటారు, తెలంగాణలో టెట్ నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. ఎస్, దీనికైతే చాలా హ్యాపీగా ఉంది. Because TET అనేది చాలా most important part in our life అనమాట. ఎవరైతే టీచింగ్ ప్యాషన్ చే ఉంటుందో, ఎవరైతే టీచింగ్ సైడ్ వెళ్ళాలనుకుంటున్నారో, డిఎల్ఎడ్ కంప్లీట్ చేసి బిఎల్ఎడ్ కంప్లీట్, ఎందుకంటే గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవాలి అంటే ఫస్ట్ అసలు ఎలిజిబిలిటీ టెస్ట్ ఇది ఉంటేనే మనం డిఎస్సి రాయగలుగుతాం అనమాట. సో ఈ టెట్ అనేది చాలామంది లైఫ్లో పెద్ద రోల్ ప్లే చేస్తుంది. సో మళ్ళీ టెట్ అవకాశం ఇచ్చారు గవర్నమెంట్ అంటే అది మంచి అవకాశం, మంచి విషయం అని చెప్పొచ్చు. సో ఎవరికైతే ఇప్పటివరకు టెట్ క్వాలిఫికేషన్ లేని వాళ్ళు ఉంటారో వాళ్ళు డెఫినెట్గా టై ఎందుకంటే ముందే మనకి ఇంటిమేట్ చేశారు గవర్నమెంట్ నుంచి. సో ఆ ఇంటిమేషన్లో కూడా ఏం చెప్పారు, ఫిఫ్ట్ ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నుంచి ఫుల్ డీటెయిల్స్, అంటే ఆ డీటెయిల్స్లో అప్లికేషన్ ఎప్పటి నుండి ఎప్పుడు ఎండ్ అవుతుంది, ఫీజు ఎంత, సో వాటి గురించి అయితే ఉంటుంది ఖచ్చితంగా. సో ఎగ్జామ్ అనేది మనకి జూన్ ఫిఫ్టీన్త్ నుంచి థర్టీ, అంటే ఆ ఫిఫ్టీన్ డేస్లో వాళ్ళు కండక్ట్ చేస్తారనమాట. సో ఎలా చూసుకున్నా మనకి ఇది ఏప్రిల్ ఫస్ట్ వీక్ కదా, సో ఇంకా టైం ఉంది. ఎవరికైతే టెట్ లేదో వాళ్ళు ఖచ్చితంగా ఈసారి కనుక గట్టిగా కూర్చుంటే పక్కా టెట్ వస్తుంది. టెట్ ఉన్న వాళ్ళమే లైక్ స్కోర్ ఇంప్రూవ్మెంట్ అని చెప్పేసి చాలా తెలుసు మనకి, టెట్ సిలబస్ తెలుసు, అసలు ఎంత హార్డ్ వర్క్ చేస్తే కానీ ఆ టెట్ క్వాలిఫికేషన్ అవ్వమో కూడా తెలుసు. అది ఓన్లీ ఆస్పిరెంట్లకు మాత్రమే తెలుసు ఆ పెయిన్. బట్ it's okay, మళ్ళీ అవకాశం వచ్చిందంటే దాన్ని మనం ప్రూవ్ చేసుకోవాలి. సో ఎవరైతే తెలంగాణలో వెయిట్ చేస్తున్నారో టెట్ కోసం, సో టెట్ వచ్చిందంటే నెక్స్ట్ ఖచ్చితంగా డిఎస్సి వస్తుంది. సో మనం టైం వేస్ట్ చేయకుండా what ever ఎవరైతే వెయిట్ చేశారో ఇన్ని ఇయర్స్ నుంచి టెట్ లేని వాళ్ళకైతే ఇది మంచి అవకాశం అని చెప్పొచ్చు. సో ఇందాకే నోటిఫికేషన్ వచ్చింది, దాన్ని చూసిన తర్వాత ఫస్ట్ నా గుండె బ్లాస్ట్ అయింది. నేను అసలు కంప్లీట్గా చూసుకోకుండా డిఎస్సి అనుకున్నాను. ఓకే, టెట్ అయినా పర్లేదు, గుడ్ స్కోర్ కోసం మళ్ళీ ఇంప్రూవ్మెంట్ స్టార్ట్. కంప్లీట్గా డీటెయిల్స్ అన్నీ ఏప్రిల్ ఫిఫ్టీన్త్ రోజు అయితే వెబ్సైట్లో ఉంటాయి కాబట్టి ఆ కంప్లీట్ డీటెయిల్స్ వచ్చిన తర్వాత కూడా మనం మళ్ళీ వీడియో చేయడానికి నేను ట్రై చేస్తాను డెఫినెట్గా. మళ్ళీ టెట్ సిలబస్ గురించి, లేకపోతే వాళ్ళు అప్డేట్ చేశారా ఏదైనా సిలబస్, లేకపోతే పాత సిలబసే ఉందా, లైక్ ఎలా చదవాలి, టెట్ క్వాలిఫై అవ్వాలి. చాలామందికి టెట్ క్వాలిఫికేషన్ లేదు. నేను చూసానంటే last year six lakhs members రాస్తే అందులో వన్ అండ్ హాఫ్ ల్యాక్ మెంబర్సే క్వాలిఫై అయ్యారు. అంటే అది not easy అసలు. టెట్ అనేది చాలా సిలబస్ ఉంటుంది. సో నేను మళ్ళీ మీకు టెట్ సిలబస్ గురించి కానీ, లైక్ టెట్ ఏమైనా అప్డేట్స్ వచ్చాయా, వెబ్సైట్లో వచ్చిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ఖచ్చితంగా వీడియో చేసి పెడతాను. సో అప్పటిదాకా నేను కూడా టెట్ ఆస్పిరెంట్నే. సో మీరు మనము అందరం కలిసి వెయిట్ చేద్దాం, ఏమైనా చేంజెస్ ఉన్నాయా లేవా అనేది నేను ఖచ్చితంగా వీడియో పోస్ట్ చేశాను. సో ఎవరైతే మీ ఏరియాలో టెట్ రాయడానికి టెట్ క్వాలిఫికేషన్ లేక లేకపోతే ఉన్నా కూడా మనం స్కోర్ ఇంప్రూవ్మెంట్కి ఖచ్చితంగా రాస్తామన్నమాట. ఎందుకంటే టెట్ స్కోర్ అనేది మనకు డిఎస్సిలో యాడ్ అవుతుంది కాబట్టి ఆ ఫీల్ ఉంటుంది కాబట్టి సో నేను మళ్ళీ వీడియో చేస్తాను. సో ఈ వీడియో అయితే మీ ఏరియాలో ఉన్న టెట్ వాళ్ళకి లేదా డిఎస్సి టెట్ కోసం వెయిట్ చేసే వాళ్ళకి, టెట్ క్వాలిఫికేషనే లేని వాళ్ళకైతే షేర్ చేయండి.
సో మేబీ వాళ్ళకి యూస్ఫుల్లే కదా, ఈ టెట్ అనేది పెద్ద రోల్ ప్లే చేస్తుందని చెప్పా కదా. So thank you for watching, keep watching my videos and next subscribe చేసుకోవచ్చు కదా. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మోర్ వీడియోస్, టెట్ సిలబస్ ఏంటి ఇవన్నీ కూడా నేను మళ్ళీ మళ్ళీ వీడియోస్ చేస్తూ ఉంటాను. Thank you for watching, bye guys.